మేము గత 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ తదనంతరము వైఎస్ కాంగ్రెస్ పార్టీలో కూడా కొనసాగడం జరిగింది. కానీ మా వ్యక్తిగతానికి కానీ మాకు కానీ సరైన గౌరవం అక్కడ లభించలేదనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు మేము మన బీటెక్ రవి గారు మరియు వెంకటరామరెడ్డి గారు మరియు మండల లీడర్లందరి సమక్షంలో ఈ రోజు మేము ఈ సీఎం గారిని కలవడం జరిగింది. ఆయన మమ్మల్ని అందరినీ చాలా సంతోషంగా మమ్మల్ని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి పార్టీ కోసము కృషి చేసే వాళ్ళకు ఈ పార్టీలో ఎంతైనా పెద్దపీట ఉంటుందనేటువంటి నమ్మకం నాకు కలిగింది. కాబట్టి నా శాయశక్తుల ఈ పార్టీకి జరగబో ఎలక్షన్లో ఇప్పుడు జెడ్పీటీసీని గెలుచుకొని వచ్చి సార్కు ఒక ప్రజెంటేషన్గా మేము అందిస్తామని చెప్పడం కూడా జరిగింది. సార్ చాలా సంతోషించారు. కాబట్టి ఈ అవకాశం మాకు వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదములు.